మళ్ళీ వచ్చిన సంక్రాంతి కీడు. సంక్రాంతి పండుగ రోజు గాజులు ఎందుకు వేసుకోవాలి? ఒక్క కొడుకు ఉన్నవారు ఖచ్చితంగా పాటించాలా? అసలు ఈ కీడు ఎందుకు వచ్చింది? అభివృద్ధిలో రాకెట్ వేగంతో దూసుకుపోతున్న నేటి రోజుల్లో ఎన్నో వింతలు, ఆచారాలు, మూఢనమ్మకాలు సమాజంలో ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. వాటిని రూపుమాపేందుకు ఓవైపు ప్రయత్నాలు జరుగుతుంటే మరోవైపు అటువంటి నమ్మకాలు రోజుకొకటి తెర మీదకి తీసుకువస్తూ వాటిని ప్రచారం చేస్తున్న వారి సంఖ్య పెరుగుతోంది. త్వరలో సంక్రాంతి పండుగ రాబోతున్న వేళ తాజాగా మరో పుకారు ఇంటర్నెట్లో జోరుగా ప్రచారం అవుతుంది. ఒక్కడే కొడుకు ఉన్న మహిళలు వెంటనే ఈ పని చేయాలని, లేకుంటే కీడు తప్పదంటూ ఓ ప్రచారం పట్టణాల నుంచి పల్లెల వరకు స్పీడ్గా పాకుతోంది. ఈ సంవత్సరం సంక్రాంతి పండుగ కీడు వచ్చింది. అందుకని ఒక్క కొడుకు ఉన్న మహిళలు ఇద్దరు అంతకంటే ఎక్కువ మంది కుమారులు ఉన్న మహిళల వద్ద నుంచి డబ్బు తీసుకోవాలి. ఆ డబ్బుతో వారు 5 రకాల గాజులు కొనుక్కొని వాటిని ధరించాలి. ఇది సంక్రాంతి పండుగలోపు పూర్తి చేయాలి, లేకుంటే కీడు తప్పదు అంటూ ఓ ప్రచారం సామాజిక మాధ్యమాల్లో విస్తృతంగా షేర్ అవుతోంది. దీంతో ఈ విషయం చెవిన పడ్డ ఒక్క కొడుకు కలిగిన మహిళలంతా ఇద్దరు కుమారులు కలిగిన తమ బంధువులు, ఫ్రెండ్స్ వద్ద నుంచి డబ్బులు తీసుకొని గాజులు ధరిస్తున్నారు. ఈ ప్రచారాన్ని నమ్మి ఆచరిస్తున్న వారు కొందరుంటే ఇదంతా ట్రాష్ అని మరికొందరు వాదిస్తున్నారు. గతంలోనే సంక్రాంతి, ఉగాదితో పాటు వివిధ పండుగలకు ముందు వదినా మరదళ్ళ గాజులు, అన్నదమ్ములకు కండువలు, ఆడబిడ్డలకు కుంకుమ భరణాలు, వదిన ఆడపడుచులకు చీరలు పంచుకోవాలి అంటూ పెద్ద ఎత్తున ప్రచారం జరిగిన సందర్భాలు ఉన్నాయి. అలాగే బంగారం, వెండి మాట్లాడదంటూ గ్రామాల్లో పుకారు షికార్లు చేసి విషయాలు తెలిసిందే. ఈసారి సంక్రాంతికి ముందు 5 రకాల గాజులు ధరించకుంటే కీడు తప్పకుండా కొత్త పుకారు తెర మీదకు తీసుకువచ్చారు. వీటిలో ఎటువంటి నిజం లేదని విద్యావేత్తలు చెబుతున్నారు. ఇటువంటి ప్రచారంతో ఆయా వ్యాపారులే లబ్ధి పొందుతారు తప్ప ఎవరికీ ఏ హాని జరగదని వాదిస్తున్నారు. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్కి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.